అందరికీ నమస్కారం. దాదాపు నెల రోజులుగా ఈ వర్షాలు పడతానే ఉన్నాయి. మధ్య మధ్యలో నాలుగైదు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ముసురు పడతానే ఉంది. నిన్న మొన్న ఉన్న పరిస్థితులను బట్టి ఇక ముసురు తగ్గిందిలే అన్న ఉద్దేశంతో ఈరోజు మళ్ళీ ఒక మూడు గ్రామాల్లో మన పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ కలిసి ఆ గ్రామాల్లో ఉన్న సమస్యల మీద మాట్లాడి ఏం చేయాలి, రేపు పద్దెనిమిదో తేదీ నుంచి అసెంబ్లీ ప్రారంభమవుతుంది అనే నేపథ్యంలో ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. అయితే మళ్ళీ వర్షం బాగా రావటం వల్ల ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమం ఇంకొక రోజు పూర్తిగా అందరినీ కలిసే విధంగా, అన్ని విషయాలు మాట్లాడుకునే విధంగా, ఎందుకంటే ఇక్కడున్న పెద్దవాళ్ళందరూ కూడా ఈ గ్రామం గురించి కానీ లేదా మన ప్రాంతంలో ఉన్న ఇతర సమస్యల గురించి కానీ చాలా చాలా విషయాలు మాట్లాడుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. అన్నిటికీ మించి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించి శంకుస్థాపన చేసి జగన్మోహన్ రెడ్డి ఆపేసిన ఈ ప్రాంతానికి అత్యంత కీలకమైన పథకమైనటువంటి చింతలపూడి ఎత్తిపోతలకు సంబంధించిన పిట్ల వారి గూడెం ఎత్తిపోతలను కూడా వీలైనంత త్వరలో మనం దాన్ని పునః ప్రారంభించుకునే విధంగా, నేను అనుకోకుండా నాలుగు రోజుల క్రితం ఆ కాన్
కొద్దిగా తప్పండి. బయటికి. ఎందుకు?